మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ ఎక్స్ రిటైర్డ్ ఆర్డీఓ, అదేవిధంగా యానాది సంఘాల మహాకూటమి గౌరవ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి జి సరస్వతమ్మ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై ఆదివాసీ, జై యానాది, జై భీమ్, జై భీమ్.
గట్టిగా వాయిస్ రావట్లా, బేస్ కరెక్ట్ గా రావాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతమ్మ. మా అమ్మగారింటి పేరు గుండ్రాజు కుప్పం, మా అత్తగారింటి పేరు చలంచెర్ల. నేను చలంచెర్ల వారి కోడల్ని. ఈరోజు ఈరోజు ఇంత అద్భుతంగా యానాది సంఘాల మహాకూటమి తరఫున ఈ సమావేశం జరగడము చాలా సంతోషంగా ఉంది. ఈ సమావేశానికి సూత్రధారి అయిన యాకసిరి నరసింహారావు గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు బాపట్ల జిల్లానే కాదు, ఒక ఏం పాలెం, కర్రపాలెమా, కర్లపాలెం, కర్లపాలెము గ్రామము దద్దరిల్లింది. అబ్బో, యానాదులో వీళ్ళు వీళ్ళు సామాన్యులు కాదు. అంటే అసలు ఈ సమావేశం ఉద్దేశం ఏంటి, మనకు మనకి ఏమి సందేశం ఇస్తా ఉందంటే, యానాదులు ఈ సమాజంలో తక్కువ వాళ్ళు కాదు, ఏ విషయంలో కూడా తక్కువ వాళ్ళు కాదు అనే సందేశాన్ని ఇస్తాందని నా అభిప్రాయము.
అన్నా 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 ఈశ్వర్ వెళ్ళు, ఇచ్చే ఇచ్చే ఇచ్చే
నరసింహారావు గారు చాలాసార్లు నన్ను పిలిచిండారు, మా కర్లపాలెం రామ్మా, కర్లపాలెం రామ్మా అని.
పాస్ చేసుకో.
ఓకే ఓకే మా తమ్ముడు గారు మా తమ్ముడు గారైన యాకసిరి నరసింహారావు గారు నన్ను చాలాసార్లు మా ఊరికి రాకని పిలిచిండారు. సందర్భం రాలేదు, ఈ రోజు వచ్చింది కాబట్టి వచ్చాము. నేనేం చెప్తున్నానంటే, మహాకూటమి అధ్యక్షుడు గారైన వెంకటపతి గారికి నాది ఒక సూచన ఏమంటే, ఈరోజు బాపట్ల జిల్లాలో ఎలాగైతే ఈ సమావేశం జరిపి ఇంత అద్భుతమైన ఇంత అద్భుతమైన రిజల్ట్ సాధించారో, అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల్లో, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క జిల్లాలో ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేశారంటే మనకు మించిన వాళ్ళు ఎవరు లేరు అసలు. మనం మనం ఎంత ఎత్తుకు ఎదుగుతామంటే నాకైతే నమ్మకం ఉంది.
Thank you madam.
ఇంతటి సమూహాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మనలో ఇంత ఐకమత్యం ఉందా అని నాకు ఆశ్చర్యంగా కూడా ఉంది.
అందరూ మనల్ని విమర్శించేది ఏంటంటే యానాదుల్లో ఐకమత్యం లేదు, యానాదుల్లో ఐకమత్యం లేదు. సరే, ఇప్పుడు ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలు సమానంగా ఉన్నాయా? ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు పుడితే ఇద్దరు సమానంగా ఉంటారా? లేరు. కానీ మనకు ఒక పేరు వచ్చేసింది. మనకు బిరుదు ఏంటంటే పెద్ద బిరుదు ఇచ్చారు, యానాదుల్లో ఐకమత్యం లేదు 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 అనేది ఉంది అని మనం నిరూపించాలి. మాలో ఐకమత్యం ఉంది, ఐకమత్యంతో మేము సాధిస్తాము అనే పేరును మనము భవిష్యత్తులో సంపాదించుకోవాలి.
Thank you madam.
తర్వాత సమావేశము మంచి తరుణంలో పెట్టారు. ఏంటి ఆ తరుణము? ఎలక్షన్ రాబోతోంది. నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేది ఏమంటే, డెబ్బై ఆరు సంవత్సరాలు మోసపోయినాము, అడిగిన వాళ్ళకంతా ఓటేసేసాము. నేనేమంటానంటే ఎవరన్నారని, ఏ పార్టీ అన్నారని అందరి దగ్గర డబ్బు తీసుకోండి, కానీ బాగా ఆలోచించండి. బాగా ఆలోచించి మాకు ఎవరైతే న్యాయం చేస్తారో, మమ్మల్ని ఎవరైతే గుర్తిస్తారో, ఏమ్మా అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ చెప్తున్నా, మనల్ని ఎవరైతే గౌరవిస్తారో, మనల్ని ఎవరైతే గుర్తిస్తారో, యానాదులు కూడా మన వాళ్ళే, మన సమాజంలో వ్యక్తులే, వాళ్ళకు కూడా వాళ్ళ మనలాగే అన్ని హక్కులు ఉన్నాయి. వాళ్ళని మనం చులకనగా చూడకూడదు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నమ్మకస్తులు. వాళ్ళ వల్ల మన వల్ల ఎంతమంది బతికిండారు. మన మన బతుకులు ఇలాగే ఉన్నాయి, కానీ మన వల్ల బతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో, అవునా కాదా? కాబట్టి వచ్చే ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్లో ఏం చేస్తారంటే, ఏ ఏ కాలనీలో ఉంటారో వాళ్ళందరూ మీరేం చేస్తారంటే చర్చించుకోండి. మీ మీ దగ్గరికి వస్తారు కదా ఓటేయమని, మాకేం చేశారు మీరు ఇన్ని సంవత్సరాలు, మాకేం చేశారు, మా అభివృద్ధిని మీరు కోరుకున్నారా, అసలు మమ్మల్ని మీరు మనుషులుగా చూసారా అని అడగండి. ఏం భయపడకండి. ఇందాక సత్యవతి గారు చెప్పారు కదా, నేను ఎవరికి భయపడనని. నేను కూడా నేను జమ్మలమడుగు, కడప జిల్లా జమ్మలమడుగు ఆర్డీఓ చేశాను. నేను చేసినంత సర్వీసు జెంట్స్ కూడా చేయలేదు. ఒకవేళ ఆర్డీఓ చేస్తే ఆరు నెలలు సంవత్సరం తప్పితే అంతకు మించి ఎవరు వచ్చారు? నేను నాలుగు సంవత్సరాలు చేశాను. నాలుగు సంవత్సరాలు ఎవరు నా జోలికి రాలా. అమ్మో మేడము, మేడం చాలా స్ట్రిక్ట్, మేడం జోలికి పోకూడదు, ఆమె ఏ తప్పు చేయదు. ఏంటంటే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మినిస్టర్ కావచ్చు, నేను ఎవరిని కేర్ చేయను, ఎవరికి భయపడను. ఎందుకంటే ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, ఒక్క రూపాయి తీసుకోలే, ఎవరికి అన్యాయం చేయలే. ఎమ్మెల్యేని ఏ సీట్లో కూర్చోబెట్టాను, ఒక పేదవాడు వస్తే అదే సీట్లో కూర్చోబెట్టాను.
కాబట్టి అందరినీ సమానంగా చూసినప్పుడు మనల్ని ఇష్టపడతారా ఇష్టపడరా? ఇరవై మూడు సంవత్సరాలు అయింది నేను ఆర్డీఓగా చేసి, ఇప్పటికీ జమ్మలమడుగులో నన్ను తలుచుకుంటారంట, మా మేడం ఎక్కడ ఉండాలనేసి. అట్లా మీరందరూ కూడా మీ పిల్లల్ని బాగా చదివించండి. ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక యాభై అరవై సంవత్సరాల క్రితము మన వాళ్ళకి మన వాళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉన్నారు, కూలీ నాలి చేసుకుంటా రకరకాలుగా బ్రతికినారు. ఇప్పుడు చాలా మందికి తెలివితేటలు వచ్చినాయి. పిల్లల్ని బాగా చదివించండి. గురుకులాలు ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి, మంచి అవకాశాలు ఉన్నాయి, బాగా చదివండి.
ఆయన ఏడే
డబ్బు అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే చదువు ఉంటే
ఏకా సీన్ ఏడే?
ఆయన తులసి నివాసాలను వదిలిపెట్టి వస్తానికి వెళ్ళాడు.
ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది. అవునా కదా చెప్పండి? చదువుకుంటే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. డబ్బులు ఉంటే మన పిల్లల జీవితాలు బాగుపడతాయి. కాబట్టి పిల్లల్ని చదివించండి. రేపు ఓటు మాత్రము నేను చెప్తున్నాను, నా మాట కూడా చెప్పేస్తాను బయట. బాగా ఆలోచించి బాగా ఆలోచించి ఎవరు మనకు సహాయం చేస్తారు, ఎవరు మన మనల్ని గుర్తిస్తారు అని చూసి ఆచి తూచి ఓటు వేయండి.
అరే సార్, మనోడు ఫైర్ బ్రాండ్ సీను సూపర్గా వేస్తాడు.
ఈ మాట చెప్పింది నేను కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓటు అనేది ఆయుధము. నేను మీకు ఒక ఆయుధం ఇస్తున్నాను, కత్తి డాలు కాదు. నేను ఇచ్చిన ఆయుధం ఏంటి? ఓటు. కాబట్టి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి, మంచి వాళ్ళని ఎన్నుకోండి. రేపు రాబోయే తరాల్లో మన వాళ్ళు కూడా రాజకీయంగా ఎదగాలి. అవునా కదా చెప్పండి? నేను ఇంకొక మాట చెప్తాను. మన సోదరులు ఎస్సీలు, ఎస్సీలు అంటే తెలుసు కదా, దళితులు, మాలమాదిగలు, వాళ్ళు ఈరోజు ఎందుకు అంత అంత ఉన్నత స్థాయిలో ఉండారంటే వాళ్ళకు రాజకీయంగా రిజర్వేషన్ ఉంది. అవునా కాదా? ఆ రాజ ఆ రిజర్వేషన్ వల్ల వాళ్ళు ఎంతో పైకి పోయారు. మనకి ఎక్కడ ఉంది రా రిజర్వేషన్? ఒక ఒక ఎంపీ ఉందా, ఒక ఎమ్మెల్యే ఉందా, ఒక ఎమ్మెల్సీ ఉందా? ఏమీలే, మనకి దిక్కేలే. అసెంబ్లీలో కానీ రాజ్యసభ లోక్సభలో కానీ యానాది గురించి ప్రస్తావించే వ్యక్తే లేరు. కాబట్టి మనల్ని ఎవరు ఉద్ధరించరు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మనల్ని ఎవరు ఉద్ధరించరు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరి కోసం ఎదురు చూడకండి. మనకు మనకు కూడా సామర్థ్యం ఉంది, మనకు తెలివితేటలు ఉన్నాయి, మనం ఎవరికి తీసుకోము. కాకపోతే మనకు అవకాశాలు లేక ఇలాగ ఉండిపోయాము. ఇక మీద అలా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరూ చైతన్యవంతులై మంచి వ్యక్తిని ఎన్నుకోండి, పిల్లల్ని బాగా చదువుకోండి. అందరికీ సెలవు.